Hi, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ముందు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన లోపల ఉన్న ఆత్మశక్తితో ఎలా కనెక్ట్ కావాలి, విశ్వం అంటే ఏంది, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంది గురుగారు, ఇంకా ఇంకా మాకు అర్థం కావట్లేదు, మేము ఎన్ని ఎన్ని చేసినా దీని గురించి ఒక్కసారి ఒక వీడియోలో మళ్ళీ ఒకసారి చెప్పండి గురుగారు. మీ చాలా వీడియోలు కూడా ఏ వీడియో నాకు కూడా తెలియదండి, చాలా వీడియోలు అయిపోయినాయి. కనుక నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మన ఆలోచనల ద్వారా, మన మైండ్ ద్వారా దాన్ని గొప్ప గొప్ప ఆలోచనలు మనం చేసినప్పుడు ఆ ఆలోచనలని ఒక మొబైల్లో ఒక నెట్ అంటే టవర్ ద్వారా మనకు ఏ మొబైల్లో సిగ్నల్ ఎలా వస్తుందో, మనం ఎవరికైనా ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నెంబర్ కొడితే ఆ నెంబర్ కొడితే వాళ్ళకి ఎట్లా ఫోన్ పోతుందో అదే మాదిరిగా మన లోపల మన ఆత్మతో మన మైండ్కి విశ్వానికి కనెక్షన్ ఉంది. అంటే మన లోపల ఆత్మశక్తికి ఆ ప్రాణశక్తికి ఆ విశ్వశక్తి ఒకటే దారం, టవర్ టవర్ ఆ టవర్ని మనం ఏం సిగ్నల్ పంపిస్తే ఆ వెండి తీగ వెండి తీగ మన ఆత్మకు విశ్వానికి మధ్యలో, ఈ ఆత్మకు శరీరానికి మధ్యలో వెండి తీగ ఉంటుంది తెలుసా. ఆ ఆత్మతో మనం ఏమేమి చెప్పుకుంటే మన మనస్సాక్షి అంటారు, ప్రాణశక్తి ఏమేమైతే కోరుకొని మన గొంతు ద్వారా మన ముక్కు ద్వారా గాలి లోపలికి పంపిస్తామో పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ మాటలు అవే మన జీవితంలో మళ్ళీ వస్తాయి. అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు నోరు ఉంది నాలుక ఉంది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటే అవన్నీ మళ్ళీ అవి కూడా వచ్చేస్తాయి. నా దగ్గర డబ్బు లేదు, నేను పేదవాడిని, నేను ఇంకా చెప్పకూడదు నెగిటివ్, కానీ కట్ డిలీట్ కట్ డిలీట్ చెప్పేయండి, కట్ డిలీట్ అలాంటి వద్దు. నువ్వు టైం పాస్కి కొద్దిగా వినకడి ఏదో విన్ని టైం పాస్కి చేసినా అది టైం పాస్ కూడా తదాస్తే అవుతుంది. ఎస్ అంటే జీవిస్తాం. కనుక అలాంటి మాటలు చెప్పకండి. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు మీరు ఈ శరీరం చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంది, ఆరోగ్యంతో చెప్పుకోండి. నా ఈ శరీరానికి రోజు రోజు అందంగా ఆకర్షణీయంగా ఉంచుతున్న, సంపూర్ణ ఆరోగ్యవంతునిగా ఉంచుతున్న నా ఆత్మశక్తికి ఆ విశ్వశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను అద్భుతమైన డబ్బు సంపద ఐశ్వర్యానికి సంబంధించిన గొప్ప గొప్ప ఆలోచనలు నాకు ఎత్తుక్కుంటూ నా దగ్గరకే తీసుకొని వస్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. ఇప్పటి వరకు నేను అనుభవించిన జీవితానికి, నేను గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ తెలిసి తెలియక చేసిన తప్పిదాలను, పొరపాట్లను నేను మనస వాచ కర్మణ చిత్త శుద్ధితో మనసు పూర్తిగా సుప్త చైతన్యాత్మక మనసుతో పంచభూతాలతో నేను గుండెల మీద చేసుకొని శిరసు వంచి శిరసు వంచి చెప్పండి అద్దం ముందు శతకోటి కోటి క్షమాపణ శతకోటి క్షమాపణ కోరుకుంటున్నాను. I'm sorry universe, I'm sorry my soul, I'm sorry nature. మనసు పూర్తిగా చెప్పుకోండి అయ్యా, మనసు పూర్తిగా చెప్పుకోండి. ఏమైద్ది?
ఇలా ఎప్పుడైతే ఆ ఫీలింగ్తో ఆ కళ్ళమటి ఆ కన్నీటి ధార వచ్చేలా ఎప్పుడైతే నువ్వు ఫీలింగ్తో కోరుకుంటావో అది ఖచ్చితంగా ఆ గ్రాటిట్యూడ్ నీకు ఎలా ఉండాలంటే ఖచ్చితంగా లాక్కొచ్చేలాగా ఉండాలి. కానీ అవి ఆగిపోలే చెప్పుకోకూడదు. నోరు మన వాక్కు బ్రహ్మవాక్కు, మన వాక్కే విశ్వవాక్కు, మన వాక్కే ప్రాణవాక్కు, మన వాక్కే ఆత్మవాక్కు. ఇది నమ్మండి. ఎందుకంటే ఈ సృష్టి ఒక అద్భుతమైన విశ్వం చేత అంటే విశ్వశక్తి చేత నడపబడుతుంది. అనంత విశ్వం అంతా ఈ సృష్టి మొత్తం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో నాలో ప్రతి ఒక్కరిలో నిక్షిప్తమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానం. ఎస్, ఇలా బ్రహ్మాండంగా కూర్చోండి, ఏముంది, హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఏ టెన్షన్ లేకుండా. ఒకవేళ టెన్షన్ అనిపిస్తే టెన్షన్ అనిపిస్తే కళ్ళు మూసుకొని ఆ వచ్చే ఆలోచనని ఎస్ ఓకే thank you అని చెప్పండి. అంటే ముందు యాక్సెప్ట్ చేయండి, తర్వాత ఓకే thank you వెళ్ళిపో మిత్రమా అని చెప్పు, కట్ డిలీట్ అని చేసేసి. అలా కొన్ని రోజులు చేయంగా చేయంగా నీ మైండ్ పాజిటివ్గా వచ్చేస్తుంది. పాజిటివ్ అంటే పనికొచ్చే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తుంది. ఇలా ఒక పదిహేను రోజులు కానీ ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు క్రమం తప్పకుండా ఒకే టైం ఒకటే గడియల కూర్చోటం వల్ల ముందు నీ నీ స్థితిగతులు మారిపోతాయి. నీ శరీరం, నీ మనస్సు, నీ మైండ్ దానికి అట్రాక్ట్ అవుతుందండి. అంటే అలవాటు పడిపోద్ది. తర్వాత మెల్లగా నీ యాటిట్యూడ్ ఒక పది రోజుల్లో సెట్ అయిపోయింది అనుకో, ఇంకా మంచిది. నాకైతే ఇరవై ఒక్క రోజులు పట్టింది. మరి మీకు మీ ఇష్టం అది. ఎందుకంటే మీరు గ్రాటిట్యూడ్ మీరు ఎలా అయితే కోరుతారో, మీ సంకల్పం, మీ కసి పట్టుదల ఎలా ఉంటుందో దాన్ని బట్టి అది నడుస్తుంది. అంతేగాని గురువుగారు ఏదో చెప్తున్నాడు మాకు కావట్లేదు, కొంతమంది ఇదే గనుక పొరపాటు ఉంటే, ఇదే అబద్ధమైన law of attraction subject, money mind power, money mantra, ఈ సబ్జెక్టే ఆ తప్పు ఉంటే ఎంతమంది దాదాపుగా మేధావులందరూ చేస్తున్నారు. సినిమా యాక్టర్లు కానీ, చిరంజీవి కానీ, బాలకృష్ణ కానీ, రజనీకాంత్, ఒకసారి ఆధ్యాత్మికం ధ్యానం అంటే ఏంది అని ఫోన్ చేసి అడుక్కోండి, కనుక్కోండి. వాళ్ళు ఇంత గొప్పగా ఉన్నతంగా ఎదగటానికి, గోశాల ఇవి అన్నీ చేయటానికి నరేంద్ర మోడీ మొన్న తెలుసా కన్యాకుమారిలో పదకొండు రోజులు ఎవ్వరు పోకుండా, కన్యాకుమారి అంటే సముద్రం లోపల ఉన్నదే కన్యాకుమారి, నాకు తెలుసు, నేను అక్కడికి పోయి కూడా ధ్యానం చేసి ఉన్నాను. కన్యాకుమారిలో పోయి పదకొండు రోజులు ధ్యానం చేసి అద్భుతం చేస్తారు. అంటే ధ్యానం చేసేవాడికి వాడికి అంత అద్భుతం. ఎలాంటి ఎంతమంది వాడిని ఏదో చేద్దాం, పొడుద్దాం, చింపేద్దాం అనుకుంటా కానీ వాళ్ళ పని వాళ్ళ నెగిటివ్ కదా, నెగిటివ్ పటాపంచం చేసేస్తుంది విశ్వం.
మొన్న వరద వచ్చి ఎట్లయితే విజయవాడని ముంచేసిందో అలానే వాడు వంద మంది కూడా ఇతన్ని చంపుదాం చేద్దామని గన్ను పట్టుకొని నిలబడ ఒకేసారి సునామీ వచ్చినట్టు వచ్చి ఆ విశ్వం కొట్టుకొని పోద్ది, వాళ్ళకి సముద్రంలో నెట్టేస్తుంది. ఇది నిజం. ఎందుకంటే ప్రకృతిని, నవగ్రహాలను, భూమిని అందరినీ నడిపించే శక్తి అదే విశ్వశక్తి. అంటే భూమిని ఎవడు మోస్తున్నాడు? చంద్రుడిని, సూర్యుడిని, ఆ గ్రహాలని ఎవడు మోయట్లేదు. అది బ్యాలెన్స్డ్గా ఇలా తిరుగుతుంది. తెలుసు కదా, చదువుకున్నావు కదా సైన్స్. అన్ని గ్రహాలు ఇలా ఎందుకు తిరుగుతున్నాయి? వాటిని తిప్పే శక్తి ఎవరికి ఉంది? నీకుందా? నాకుందా? పోనీ దేవుడికి ఉందా అనుకుంటున్నావా? అది ఒక అద్భుతం. అందుకనే యూనివర్స్ అంటారు. యూనివర్స్, యూనివర్స్, యూనివర్సే తిప్పేదే. కింద పడకుండా పైకి పోకుండా ఒకే స్థితిలో ఒకే స్థితిగతిలో ఇలా తిప్పుతుందంటే ఏం తిప్పుతుంది? ఫ్యాన్ లాగా పెద్ద పెద్ద గ్రహాలను కూడా, నవగ్రహాలను తిప్పే శక్తి ఎవరికి ఉంది? అదే విశ్వశక్తి. ఆ విశ్వశక్తికు విశ్వశక్తి కింద ఏ దేవుడు పనిచేయడు, ఏ మనిషి కాదు, ఏది కొలాప్స్ చేసి పడేస్తుంది విశ్వం అంటే. అది నమ్మండి మీరు. మరి ఎలా? ఎప్పుడైతే మన తండ్రి విశ్వం, మన తల్లి ప్రకృతి మాత, నేను విశ్వం యొక్క కొడుకుని, బిడ్డని, ఆత్మజ్యోతి స్వరూపుడని నమ్ముతావో ఆత్మకు చావు లేదు, భయం లేదు, ఈశ లేదు, అసూయ లేదు. ఈ శరీరానికే ఉంది. ఈ శరీరాన్ని కప్పుకోవటానికి బట్టలు వేసుకున్నాం, కానీ మన ఈ శరీరాన్ని తొడుకున్నది లోపల ఉన్న ఆత్మ. ఈ శరీరాన్ని తొడుక్కుంది అంటే తొంభై తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు అయిపోతే నీలో నుంచి నీ శరీరాన్నే కింద తగలబెట్టేస్తారు భూమిలో. కానీ ఆత్మ పైకి వెళ్ళిపోద్ది, మళ్ళీ అనంత లోకంలో పోయి తను చేసిన కర్మఫలాల ద్వారా మళ్ళీ మనిషి జన్మ పొందుద్ది. ఇలా చీమగానో దోమగానో ఎన్నో ఎన్నెన్నో అద్భుతమైన జన్మలు పొంది ఈ మానవ జన్మ రావాలంటే చాలా పుణ్యం, చాలా గొప్ప పుణ్యం చేసి ఉంటేనే ఈ మానవ జన్మ దొరుకుతుంది. కానీ ఇంత అద్భుతమైన జన్మని వాడుకోవటం తెలియక, ఎలా జీవించాలో తెలియక అష్ట కష్టాలు పాడుపడుతుండు ఈ మనిషి. కానీ కష్టపడటానికో, బాధపడటానికో, ఏడవటానికో, ఇంకొకటి ఇంటి మీద రాయి వేస వేయటానికో పుట్టలేదు మనము. ప్రతి ఒక్క మనిషిలో ఒక గొప్ప మేధావి, మేధావి అనుకో, నువ్వు దేవుడు అనుకో, విశ్వం అనుకో, కానీ ఆ విశ్వశక్తియే ప్రాణశక్తి, ప్రాణశక్తియే నీకు అద్భుతాలు చేస్తుంది తప్ప నువ్వు ఏ దేవుడు పోయి ఎవ్ అంటే దేవుడు లేడని చెప్పు, దేవుడు నీ లోపలే ఉన్నాడు అంటున్నా నేను. మొక్కినా నువ్వు ఏం చేసినా నీ ఆలోచన మాత్రం పాజిటివ్ పెట్టు. నీ మైండే పెద్ద గొప్ప గురువు. నీ గొప్ప గురువు ద్వారా వల్లనే నీకు ఏది కావాలన్నా నీ మైండ్ ద్వారానే సాధిస్తావు తప్ప నువ్వు నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్, బీపీ, టెన్షన్, పల్ పనికి మాలిన రోగాలన్నీ నీకే వస్తాయి. బాగా కోపం ఏ అన్నా అనుకో, నీకే నరాలు తెగిపోయి నువ్వు పక్షవాతం వచ్చి ఇటు ఏలాడి పడిపోతావు తర్వాత.
ఎక్కువ తిండి బాగా తిన్నామన్నా స్వీట్ అని అప్పుడు ఏమొస్తుంది? షుగర్ వస్తుంది. షుగర్ వచ్చి ఇట్ట ఎల్లెలకలు పడతావు, ఖతం. ఇంత పెద్ద బాడీ పెంచుకొని ఇంత పెద్ద ఓ ఓ అని అనుకున్న ఏదో అంటారుగా, తిరునాళ్ళలో దున్నపోతు నిన్ను నిలబెట్టినట్టు లాక్కొని పోయామనుకో ఎవరిని నలుగురిని బాగా మొ మెక్కుకున్న ఇప్పుడు ఏమవుతుంది? నరాలు నరాలు అంటే మనలో ఉన్న నరాలు చాలా సున్నితంగా సూక్ష్మంగా ఉంటాయి. ప్రతి ఒక్కడికి అంతే ఉంటాయి. అవి ఎక్కువ ట్రస్షన్, ఎక్కువ డిప్రెషన్, ఎక్కువ మొత్తుకోవటం వల్ల, ఎక్కువ ఆరటం పడటం వల్ల అవి చిట్లిపోతాయి, ఇట్లా కట్ అయిపోద్ది. అప్పుడు బీపీ వస్తుంది, హై బీపీ, లో బీపీ అని. హాయిగా కూల్గా ప్రశాంతంగా ఆలోచించండి. మీకు డబ్బు కావాలన్నా, జీవితం బాగుండాలి, మేము మా పిల్లలు అంతా ఉన్నతంగా ఎదగాలి గురుగారు అని ఒక్కసారి ఫోన్ చేయండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది మిత్రమా. దాన్ని నేను విశ్వంతో ఆత్మతో కనెక్ట్ చేస్తాను. అప్పుడు మీరు హ్యాపీగా ఆనందంగా జీవించండి. తదాస్తు. మీ Vishwamani Balaji master. Yes.